Welcome to Dhruva TV. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలోని ఒక గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఆ గ్రామ పంచాయతీ పేరు వచ్చేసి తేజావత తండాకు సంబంధించి జీపీ వచ్చేసి ఇస్లావత్ తండా జీపీలో ప్రస్తుతం మనం ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ జోరుగా ప్రచారాలు సాగుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో వివిధ పార్టీల నుంచి కూడా అధిక సంఖ్యలో అభ్యర్థులు పోటీలో ఉన్నట్టు తెలుస్తా ఉంది. అటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇండిపెండెంట్స్ కూడా బరిలో ఉన్నట్టు తెలుస్తా ఉంది. ముఖ్యంగా మనం ఈ తేజావతండ గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి ఇది ఇస్లావతండ గ్రామ పంచాయతీలో పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి, అదే కూడా బీఆర్ఎస్ అభ్యర్థి మనతో ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రచారం ఎట్లుంది, వాళ్ళ ప్రచార శైలి ఎట్లా కొనసాగుతుంది అనేటువంటి అంశాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనతో పాటుగా బీఆర్ఎస్ అభ్యర్థి ఇస్లావత్ వనిత ఉన్నారు. వనిత అభ్యర్థిగా ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి అభ్యర్థిగా ఇచ్చారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వనిత గారు చెప్పండి, మీరు బీఆర్ఎస్ నుంచి పోటీలో ఉన్నారు, మీకు అనుభవం ఎట్లా ఉంది, ఎట్లా ప్రచారం ఎట్లా సాగుతూ ఉంది, టికెట్ ఎవరు ఇచ్చారు, ఎవరి ఆశీర్వాదంతో టికెట్ పొందారు మీరు?
శంకర్ నాయక్ ఎమ్మెల్యే గారు మాకు టికెట్లు ఇచ్చారు. ఆయన బలంతో మేము నిలబడ్డాం. మా పార్టీ మేము ఇస్లాతండ గ్రామ పంచాయతీ.
ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలు అందరూ మనకే కావాలి, మనకు మంచిగా ఉండాలి. మనకు యూరియా బస్తా లేదు, raithu bandu లేదు, రైతు భరోసా లేదు. దానివల్ల మనకు ఈ పార్టీ రావాలని కోరుకుంటున్నాం.
నీ మీద గెలిచిన పార్టీ కాంగ్రెస్ నీ పోటీగా ఉన్నారు, మీ మీద గెలుస్తారా మీరు?
కాంగ్రెస్ మా పోటీ ఉన్నది, మేము గెలుస్తామని మాకు ధైర్యం ఉన్నది,
వాళ్ళు గెలుస్తామని వాళ్ళు చెప్తున్నారు కదా.
మాకు ఉన్నది. మరి వాళ్ళది ఏముందో మాకు తెలియదు.
జనాలు ఏం చెప్తున్నారు? జనాలు మీ మీద
జనాలు మాకు చెప్తున్నారు, మీకే ధైర్యంగా ఉండు, ఏం కాదు, మనమే వస్తాం, మనకు congress party వాళ్ళు ఏమి ఇయ్యలే, ఏం రాలేదు అని చెప్పారు.
ఇది పరిస్థితి. వనిత ఒకటే చెప్తా ఉన్నారు, ప్రజలంతా మా వైపే ఉన్నారు, బీఆర్ఎస్ ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నట్టుగానే వాళ్ళు చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా ఇస్లావత్ వనిత భర్త ఎవరైతే ఉన్నారో నరేష్ గతంలో ఈ ఈ ఈ ఇస్లావత్ జీపీకి సంబంధించి సర్పంచ్గా కొనసాగినట్టు తెలుస్తా ఉంది. ప్రస్తుతం ఆ రోజులలో ఆయన ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు, ఇప్పుడు ప్రస్తుతం భార్యని బరిలో దింపారు. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎట్లుంది, ప్రజలేమంటున్నారు, ఎలాంటి ఇప్పుడు ప్రచారం ఎట్లా సాగుతుంది అనేటువంటి అంశాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరేష్ చెప్పండి, ఎలాంటి ప్రచారం సాగుతుంది, మీ బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? అటు పక్క ఏమో కాంగ్రెస్ ఉంది, బరిలో ఉంది, గట్టిగా పోటీ ఇచ్చేటట్టు కనిపిస్తా ఉన్నారు. ప్రస్తుతం మీ సమస్యలు ఎట్లా ఉన్నాయి, గ్రామ పంచాయతీ సమస్యలు ఏంటి, మీరు ఏం తీర్చారు, ఏం చెప్పబోతున్నారు ప్రజలకు?
నా పేరు ఇస్లావత్ నరేష్ నాయక్, ఇస్లావత్ తండ మాజీ సర్పంచ్ని. గతంలో brs party ఉన్నప్పుడు కూడా మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ వాళ్ళు brs party రెబల్గా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళతో నేను ఢీకొట్టి నేను ఇంతకుముందు కూడా గెలవడం జరిగింది. నాకు వచ్చిన నిధులతోని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన నిధులతోని తేయా తండ కానీ, ఇస్లావత్ తండ కానీ, గ్రామ పంచాయతీకి సంబంధించిన సీసీ రోడ్లు కానీ, ఎన్ఆర్జీకి సంబంధించిన సీసీ రోడ్లు కానీ, మన పల్లె ప్రకృతి వనం కానీ, మన క్రీడా ప్రాంగణం కానీ, మన కిమిటోరియా కానీ ఇలాంటి పని చేయడం జరిగింది. అది కూడా మాకు హ్యాబిటేషన్ తేజ తండకు సంబంధించిన దగ్గరలోనే చేయడం జరిగింది.
ఇది కూడా ఏంటంటే మాకు తేతండ జనాలు కూడా ఇప్పుడు మీరుంటేనే బాగుంటుంది, మీరు వాళ్ళకంటే మీరుంటేనే బాగుంటుంది, మీరే మంచిగా చేస్తారని వాళ్ళు ధైర్యం ఇస్తేనే మేము ముందుకు వచ్చి సాగుతున్నాం.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ గ్రామ పంచాయతీలో? ఎంతమంది ఉన్నారు ఓటర్స్? అంతకుముందు మీరు గెలిచినాము, పనులు చేసినామని చెప్తున్నారు. ఇప్పుడు శరవేగంగా కాంగ్రెస్ చెప్తా ఉంది, భారీ పథకాలు 6 సంబంధించినటువంటి పథకాలతో పాటు ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా చేస్తా ఉన్నాం, మేమే గెలవబోతున్నాం, ఈసారి బీఆర్ఎస్కి ఈ ఇస్లావత్ తండాలో ఓడించబోతున్నాం అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నటువంటి ఆ పరిస్థితి వాళ్ళకి ఏం చెప్తారు ఆ పరిస్థితి?
కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది మొత్తం అందరికీ తెలుసు, జనాలు తెలిసింది. వాళ్ళు revanthreddy గారు చెప్పిన మాటలు 420 గ్యారెంటీ కానీ ఎలాంటి గ్యారెంటీ కూడా ఇవ్వాలి. ఒకటి మహిళలకు ఇచ్చే బస్సు, అది కూడా ఇక్కడ సిటీలో తిరిగే మహిళలకే వర్తిస్తుంది, కానీ పల్లెటూరులో తిరిగే మహిళలకు ఎవరికైతే కూడా వర్తించట్లేదు. revanthreddy గారు చెప్పారు కానీ ఎలాంటి హామీలు కూడా వర్తించలేదు. ఇప్పుడు యూరియా కానీ 2500 ఇస్తామని చెప్పారు మన revanthreddy గారు. మా గవర్నమెంట్ రాగానే ఇదిగో 4000 పింఛన్ అని చెప్పారు. ఇప్పటిదాకా ఉన్నారా 4000 పింఛను? ఇదిగో 6000 అన్నారు, ఇప్పటిదాకా వచ్చిందా? కనీసం raithu bandu, కనీసం రైతు భరోసా ఉన్నదా ఇప్పటిదాకా? అదే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే మన ఏ పార్టీకి వస్తే ఆ పార్టీకు ఎమ్మటే వస్తుంది. యూరియా బస్తాలు ఇబ్బంది పడుతున్నారు జనాలు. వాళ్ళు చెప్పిన మన తులం బంగారం ఎక్కడ ఇచ్చారా? అయ్యా revanthreddy గారు ఇచ్చారా తులం బంగారం? మీకు ఓటు అడిగే హక్కు కూడా లేదు revanthreddy గారు, మీకు ఓటు అడిగే హక్కు కూడా లేదు. మా జనాలకు మాయా మాటలు చెప్పి నమ్మించి మోసం చేసిరు. ఇప్పటికైనా మా జనాలు కళ్ళు తెరిచి వాళ్ళ మనసులో ఎవరున్నారో అయ్యా kcr గారే మాకు రావాలని మళ్ళీ కోరుకుంటున్నారు. ఇప్పుడు sarpanch election తోని మా kcr గారు మళ్ళీ రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఇది
ఇస్లావత్ తండాలో సంబంధించి కొంతమంది నాయకులు తప్ప నరేష్ ఎమ్మటి ఎవరు లేరు. ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలు కూడా ఎవరు సహకరించే పరిస్థితి లేదు. అంటే ఏమంటారు మీరు?
మాకు ఏ నాయకులు సహకరిస్తారో సహకరించరో 11వ తారీఖు పోలింగ్ ఉన్నది. 11వ తారీఖు వాళ్లకు ఏదో బొమ్మ చూపిస్తాం మేము, ఇది బరాబర్. congress party వాళ్లకు ఇది మేము బరాబర్ చూపిస్తాం. 11వ తారీఖు తెలుస్తాం. మేము ముందు ముందు చెప్పడం కాదు. వాళ్ళు నా వెనక ఎవరు ఉన్నా, నా వెనక నా జనాలే ఉన్నారు. లీడర్లతో నాకు పని కాదు. నా జనాలు నా వెనక నా జనాలు ఉన్నారు, వాళ్ళ దాంట్లో నేనున్నా. జనాలు నేను లీడర్లు, ఆ లీడర్తోని ఈ లీడర్తోని వాళ్ళని కాదు, నాకు నా జనాలు నాకున్నారు, ఆ జనాలతోనే నేను నడుస్తున్నా.
మరి ఏం చెప్తారు మీ గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి ఓటర్లకు కావచ్చు, నీ అభిమానులకు కావచ్చు, వీళ్లకు నువ్వు ఏం చెప్పబోతున్నావు?
వీళ్ళకి నేను ఏం చెప్పబోతున్నా అంటే, ఇప్పుడు revanthreddy గారు మాయమాటలు చెప్పి గద్దె ఎక్కిండు. దయచేసి ఇప్పుడైనా మనం అందరూ ఆలోచించి, మన సర్పంచ్ అంటేనే ఇక్కడ సర్పంచ్ మనకు మళ్ళీ kcr సార్ అంటే సర్పంచ్ వస్తేనే kcr సార్ వస్తాడు.
కానీ మన ఏదో మళ్ళీ వాళ్ళు ఈ హామీలు చెప్తారు, మళ్ళీ వాళ్ళు మేము ఈ హామీ ఇస్తాం, మేము ఇల్లు ఇచ్చినాం అది ఇచ్చినా ఏదో చెప్తారు. కానీ వాళ్ళు ఎలక్షన్ వచ్చినప్పుడే వస్తున్నారు, చెప్తున్నారు. కానీ మనకు ఏదో మా మాట చెప్తున్నారు. కానీ అలాంటి మాట ఎవరు నమ్మకూడదు.
గెలిస్తే మీ గ్రామ పంచాయతీకి ఎలా అభివృద్ధి చేస్తారు?
నేను గెలిస్తే
ప్రస్తుతం గ్రామ పంచాయతీకి మీరు అభివృద్ధి చేసినామని చెప్పారు గతంలో, మళ్ళీ మీరు బరిలో ఉన్నారు. ఒకవేళ గెలిచే పరిస్థితి ఉంటే ప్రజలకు హామీ ఇచ్చేది ఏంటి? మీ గ్రామ పంచాయతీకి ఏం చేయబోతున్నారు మళ్ళీ?
మేము గెలిచేది ఉంటే మాకు ఒక్కటి ఏంటంటే కొన్ని సీసీ రోడ్స్ ఉన్నాయి, కొన్ని మా జీపీ బిల్డింగ్ కూడా కట్టేది ఉంది. నేను జీపీ బిల్డింగ్ కూడా మాకు శాంక్షన్ అయి ఉన్నది. కానీ నేను దిగే పీరియడ్ లాస్ట్ టైంలో అది దాన్ని ముగ్గు పోయించడం జరిగింది. ఇప్పుడు నేను గెలవంగానే జీపీ బిల్డింగ్ కూడా శాంక్షన్, అది కూడా మళ్ళీ ముగ్గు పోయించి మళ్ళీ దాన్ని కూడా స్టార్ట్ చేస్తా. మళ్ళీ మా తండ కానీ తే తండ కానీ వీధి లైట్లు కానీ వాళ్ళ వాటర్స్ కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా నేను చూసుకుంటా.
ఇంకా ఉన్నటువంటి దాంట్లో ఇప్పుడు ప్రజలు ఓటర్లకు చివరిగా ఏం చెప్తారు?
ఓటర్లకు చివరికంటే వాళ్ళకు నేను నమ్మి, వాళ్ళు ఎలా ఉంటే నేను అలా ఉంటా. వాళ్ళు నాకు నమ్మి ఓటేస్తారు కాబట్టి వాళ్ళు ఇక వాళ్ళకి ఎలాంటి అయినా ఇక చేదోడు వాదోడుగా నేను ఉంటా.
గతంలో నరేష్ నిధుల మళ్లింపు కావచ్చు, వచ్చినటువంటి ఫండ్స్ కావచ్చు, అవినీతి చేశాడు లేదా కొంత మిగిలించుకున్నాడు, ఇక జీపీని సరిగా అభివృద్ధి చేయలేదు అని అంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నేను మిగిలింది ఏం లేదు. ఇప్పుడు నేను చేసిన ఫండ్స్కే నాకు ఇంకా బిల్లులు రాలేదు. ఇంకా నాకు ఇంకా 15 లక్షల బిల్లులు రావాలి. నేను చేసిన పనులు ఇప్పుడు కొంతమంది కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. నా జీపీకి వచ్చి చూడండి, వాళ్ళ జీపీకి పోయి చూడండి, దాని కూడా నేను సిద్ధమే. కానీ చెప్పే వాళ్ళు చెప్తూ ఉంటారు ఎంతోమంది. ఇప్పుడు ఒక్కళ్ళు నాకు మంచిగా ఉంటే ఇద్దరు ఉంటారు, చెడు ఉంటారు నా మీద. అది కూడా నా వాళ్ళు కాదు, నాకు ఆపోజిటే ఉంటారు. నా దగ్గర నా వాళ్ళు నాకు ఉన్నారు. వాళ్ళు చెప్పేటప్పుడు 100 చెప్తారు. కానీ నా జనాలకు నేను ఎందుకు వాళ్ళకి తెలుసు.
జనాల విషయానికి వచ్చేటప్పటికి డబ్బులు ఎవరిస్తే వారికి ఓటేస్తున్నారు అనేది ప్రచారం బయట సాగుతోంది. ఓటర్లను నమ్మే పరిస్థితి ఉందా మీకు? ఓటర్లు నమ్మకంగా మీకు గెలిపిస్తారని మీరు ఎట్లా నమ్ముతున్నారు?
ఇప్పుడు మా జనాలు అయితే వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకొని తిని నాకు దానికి రెడీగా ఉన్నారు. ఆ నమ్మకం నాకుంది. నా జనాలు, అది నా నమ్మకం నాకుంది. వాళ్ళు డబ్బులు ఇచ్చినా వాళ్ళు తింటారు తాగుతారు. కానీ ఎవరికి అసలు వాళ్ళు మొత్తం వాళ్ళు ఫిక్స్ అయి ఉన్నారు.
ఇది పరిస్థితి. మాజీ సర్పంచ్ ఇస్లావత్ తండకు సంబంధించి నరేష్ ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పుడు రేపు రాబోయే ఎన్నికలు ఏదైతే 11వ తారీఖు ఉందో ఆ 11వ తారీఖు నేను గెలవబోతున్నాను, ఓటర్లంతా నా వైపే ఉన్నారు, ఏ పార్టీలు వచ్చినా ఎంత ప్రలోభాలు పెట్టినా కూడా నాదే గెలుపు ఖాయమని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దాంతో పాటుగా గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఈ జీపీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఓటర్ల సరళి ఎలా ఉంది, ఓటింగ్ ఎలా ఎటు వెళ్ళబోతుంది అనే అంశాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బాబు, ఏం జరుగుతుంది, మీ ఓట్లు ఎలా ఉండబోతున్నాయి, మీరు కాంగ్రెస్లో ఉన్నారా బీఆర్ఎస్లో ఉన్నారా?
నా పేరు,
అసలు మామూలుగా ఒక సామాన్యుడిగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాల మీద ఒక సామాన్య ఓటర్గా ఏం చెప్తారు మీరు?
నేను 4వ వార్డు నెంబర్ని. నా పేరు ఇస్లావత్ నాగేషు.
నేను గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాడిని. అయినా కానీ ఆ పార్టీని నమ్మకుండా వేరే వాళ్ళు వచ్చేసి వెన్నుపోటు పొడిచి ఏంటంటే వాళ్ళే ఒక పడవ నుంచి ఒక పడవకి ఎక్కేవాళ్ళు వాళ్ళు. అయినా కానీ నేను సీనియర్ లీడర్నే కాంగ్రెస్ పార్టీలో. అయినా కానీ brs party తరఫున 4వ వార్డుగా నేను నిలబడుతున్నాను. ఎందుకంటే గతంలో కూడా సర్పంచ్ ఇస్లావత్ నరేష్ అనేది చేశారు, ఎంత అభివృద్ధి అనేది చేశారనే ధీమతోనే నేను కూడా అతని చేరువలోనే నేను 4వ వార్డులో నిలబడ్డం అనేది జరిగింది. అయితే ఇక ముందైనా నేను గెలిచిన తర్వాత అయినా దగ్గరుండి సర్పంచ్ను గెలిపించుకొని దాని తర్వాత ఏ వర్కులు చేయాలి, ఏం చేయాలనేది ఆ ధీమతో నేను, నాతో పాటు ఉన్న సభ్యులు కూడా, వార్డు సభ్యులు కూడా వాళ్ళకు కూడా నేను సహకరించి ఒక మంచి పొజిషన్లో మా గ్రామ పంచాయతీని ఒక మన గంగాదేవి ఆ సిచ్యువేషన్లో తీసుకుపోవాలనే తత్వంతో నేను నిలబడ్డాను ఇప్పుడు ప్రజెంట్లీ.
ఆదర్శ మీరు ఇప్పుడు మీకున్న గ్రామ పంచాయతీలో గతంలో నరేష్ అభివృద్ధి చేశారని చెప్పారు, నిజమేనా? ఇది వాస్తవమేనా?
ఇది వాస్తవమే. కొన్ని కుట్రల వల్ల నరేష్ అనేది గతంలో 5 సంవత్సరాలు చేసినా కానీ ఇప్పుడు నిలబడ్డ క్యాండిడేట్స్ ఎప్పుడైనా వాళ్లకు వెన్నుపోటు పొడవడమే తప్ప సర్పంచ్కి సరైన సరళిలో అయినా ఫలానా అభివృద్ధి చేస్తాడు ఏందనేది వాళ్లకు కనిపించి కూడా చేస్తలేడనే ధీమతోనే వాళ్ళు నిలబడ్డం అనేది వాళ్ళ కొరకే సోయానా. ఏంటంటే కనీసానికి ఇక్కడ పామాయిల్ అనేది ఉన్నది, ఒక కోళ్ల ఫామ్ అనేది ఉన్నది. వాళ్ళ ద్వారానే వాళ్ళ కుటుంబంలోనే వేరే వాళ్ళని మన ఎదగనీయకుండా చేసి వాళ్ళ సొంతం కోసమే, కుటుంబం కోసమే వాళ్ళు నిలబడడం అనేది జరిగింది.
నిజమే. ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు? నరేష్ భార్య పోటీలో ఉన్నారు ఇప్పుడు, ఆయన మాజీ సర్పంచ్ అయినా ఇప్పుడు పోటీలో ఉన్నారు, భార్య నిలబెట్టారు. ఏం చేయబోతున్నారు? మీకు గెలిచే అవకాశం ఉందా?
మాకు 100% గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే జన ఆకర్షణ అనేది మా దగ్గర ఉంది. ఎందుకంటే జనాల అభిప్రాయం అనేది అంత లోతుగా చూసుకొని ఇతని వెనక అనేది లీడర్స్ ఎవరు లేరంటే మేము యువకులైనా అయినా నిలబడి మేము గెలిపించుకునే తత్వం అనేది మా దగ్గర ఉంది. వాళ్ళు సీనియర్లు ఉండని, మేము జూనియర్లు ఉండని, అయినా మా దగ్గర అనేది జనాల బలం అనేది ఉన్నది. వాళ్ళ ద్వారా అనేది మేము 100%గా మేము అనేది సర్పంచ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించేటట్టు మేము సహకరిస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీకి మంచిగా గెలిపించి మంచి మెజార్టీ తోటి మేము గెలిపిస్తాం.
ఇది పరిస్థితి ప్రస్తుతానికి. మనం ఇస్లావతండా జీపీ ప్రస్తుతం తేజాతండాలో బీఆర్ఎస్ ప్రచారం సాగుతున్నటువంటి ప్రాంతంలో ఉన్నాం. తేజాతండాలో బీఆర్ఎస్ అయితే హోరాహోరీగా ఇక్కడైతే ప్రచారం సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం నరేష్తో ఉన్నటువంటి పోటీలో ఉన్నటువంటి వార్డు మెంబర్లు, తర్వాత వనిత సంబంధించినటువంటి ఎవరైతే సర్పంచ్ అభ్యర్థి ఉందో అభ్యర్థి కూడా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. మాజీ సర్పంచ్ అయినటువంటి నరేష్ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఈసారి గెలవబోతున్నాం. దానితో పాటుగా ఓటర్గా ఉన్నటువంటి సామాన్యులు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. యువత తర్వాత పాటు ప్రజాబలం అంతా కూడా నరేష్ భార్యకే ఉంది. ఖచ్చితంగా గెలవబోతున్నాం, 11వ తారీఖు బీఆర్ఎస్ జెండా ఎగరేయబోతున్నామని చెప్పి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.
గుర్తుంచుకో, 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 గుర్తుకే జై తెలంగాణ.
జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేటీఆర్! కరుణాకర్ నాయకత్వం! కరుణాకర్ నాయకత్వం! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ!
నా తండగా ఉన్నాడన్నోయ్, కేసీఆర్ ఓటుకే వేయాలన్నా, మా నరసన్న గెలవాలన్నా.